అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో తిరుమల శనివారాలు జరుగుతున్నాయి కదండి. మొదటి శనివారం మొన్న ఇరవై ఒకటవ తేదీ జరిగింది. ఒకవేళ మొదటి శనివారము తిరుమల శనివారం పూజ చేసుకోనట్లయితే మళ్ళీ ఎప్పుడు చేసుకోవచ్చు? అసలు తిరుమల శనివారాలు ఎందుకు చేసుకుంటారు? చేసుకున్నందువలన మనకు ఫలితం ఏంటి? పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. ఈ సంవత్సరం తిరుమల శనివారాలు నాలుగు శనివారాలు వచ్చాయండి. మొదటి శనివారం అయిపోయింది. ఇక రెండో శనివారం ఇరవై ఎనిమిదవ తేదీ వస్తుంది. మీకు వీలైతే రెండో శనివారం కూడా చేసుకోవచ్చు. అది కూడా వీలు కాని పక్షంలో తప్పకుండా మూడవ శనివారం మాత్రం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ ఇంట్లో ఉండే కష్టాలు ఇట్టే తొలగిపోతాయి. మనము ఏ రోజైతే పూజ చేయాలనుకుంటున్నామో ఆ రోజు తెల్లవారుజామున నిద్రలేచి చక్కగా ఇంటిని, పూజ గదిని వాకిటి ముందు శుభ్రం చేసి మనము తలస్నానం చేసి ఆ తరువాత పూజ గదిలో ప్రత్యేకమైన పీఠాన్ని సిద్ధం చేసుకొని ఆ పీఠం మీద పసుపు రంగు క్లాత్ వేసి శ్రీదేవి భూదేవి సమేతుడైన వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి తప్పకుండా తులసీమాలను అలంకరించాలి. తరువాత సువాసనాభరితమైనటువంటి మల్లెలు కానీ జాజులతో కానీ పటాన్ని అలంకరించాలి. ఈరోజు ఇంకా పసుపు రంగు పువ్వులతో స్వామివారిని అలంకరిస్తే చాలా మంచిది. దీపారాధనకు ఉపయోగించే కుందులను సిద్ధం చేసి తరువాత పసుపు కుంకుమలతో అలంకరించి చిత్రపటానికి ఇరువైపులా అటువైపు ఇటువైపు ఉంచాలి. ఒకవేళ మీ దగ్గర శంకు చక్ర నామం దీపం ఉన్నట్లయితే ఆ దీపాన్ని కూడా నువ్వుల నూనెతో వెలిగిస్తే చాలా మంచిదండి. నువ్వుల నూనె వేసిన తర్వాత రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి వేసుకోవాలి. తర్వాత శంకు చక్ర నామానికి ఏడు పసుపు రంగు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి అందులో ఉంచాలి. ఆ తరువాత ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తరువాత దీపాలకు మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి శంకు చక్ర నామం దీపం ఉంది కదండి, ఈ దీపాన్ని అఖండ దీపంగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ పడుతుందండి, చాలా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఈ తిరుమల శనివారాలలో ఏదో ఒక శనివారము మన ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించినట్లయితే ఆ ఇంట్లో కష్టాలన్నీ తొలగిపోతాయి. శని ప్రభావము ఎక్కువగా ఉండేవాళ్ళు ఈ తిరుమల శనివారాలలో వెంకటేశ్వర స్వామికి పూజ చేసినట్లయితే వాళ్ళ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ తిరుమల శనివారాలలో తప్పకుండా ఒక్క పిండి దీపం కానీ, మూడు కానీ, ఐదు కానీ, ఏడు కానీ మీ వీలును బట్టి పిండి దీపాన్ని వెలిగించాలండి. తప్పకుండా పిండి దీపానికి పసుపు కుంకుమలతో ఇలా తిరునామం కూడా దిద్ది ఆ తర్వాత నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ఏడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఇలా వెలిగించవచ్చు. లేదంటే ఏడు ఒత్తులు విడివిడిగా పెట్టి కూడా చక్కగా వెలిగించవచ్చండి. వెలిగించినటువంటి దీపానికి తులసి దళాలతో పువ్వులతో అలంకరించాలి. మీ దగ్గర కుబేర కొంచెం ఉంటే తప్పకుండా ఈ తిరుమల శనివారాలలో శుభ్రం చేసి పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి పూజలో ఉంచి ఆ కుబేర కొంచెం నిండుగా చిల్లర పైసలతో నింపాలి. ఆ తరువాత పసుపు కుంకుమ పెట్టి మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. తరువాత స్వామివారికి తాంబూలం సమర్పించి ధూపం వేయాలి. ఈ తిరుమల శనివారాలలో మనం ఏ రోజైతే పూజ చేస్తున్నామో ఆ రోజు తప్పకుండా గోవిందనామాలు చదవాలండి. చదివినంతసేపు మనము తులసి దళాలతో కానీ కర్పూరంతో కానీ పూజ చేస్తే చాలా మంచిది. నేను ఈరోజు కర్పూరంతో, గడ్డ కర్పూరంతో పూజ చేద్దాం అనుకుంటున్నానండి. చిత్రపటము ముందు ఒక తమలపాకును కానీ చిన్న ప్లేటును కానీ సిద్ధం చేసుకొని చదివినంతసేపు ఇలా గడ్డ కర్పూరం ఉంటుంది కదండి, కాస్త కాస్త తుంచి ఆ ప్లేట్లో వేస్తే సరిపోతుంది. లేదంటే బిళ్ళలు కూడా ఉంటాయండి. ఆ బిళ్ళలను కూడా చక్కగా ఒక్కొక్క నామానికి ఒక్కొక్క బిళ్ళ పెట్టుకుంటూ రావచ్చు. నేను ముందు వారాలప్పుడు గోవిందనామాలు చదివేప్పుడు కూడా ఇలాగనే గడ్డ కర్పూరంతో పూజ చేశానండి. ఆ గడ్డ కర్పూరం ఈరోజు పూజ చేస్తున్నటువంటి కర్పూరాన్ని మొత్తం ఒక డబ్బాలో తీసుకువెళ్ళి తిరుపతిలో ఉండే అలిపిరి పాదాల మండపం దగ్గర వెలిగిస్తానండి. అది కూడా ఈ వీడియోలోనే వస్తుంది, చూడండి ఎలా వెలిగించానో. చక్కగా గోవిందనామాలు మొత్తం చదివిన తరువాత మరొకసారి స్వామివారికి ధూపం వేయాలి. ఇలా పూజ చేసుకున్న రోజు వడపప్పు పానకం పెట్టుకుంటే సరిపోతుందండి. పండ్లైనా సమర్పించవచ్చు. లేదంటే వండిన ప్రసాదాలు ఉంటాయి కదండి, బెల్ల పొంగలి, పరమాన్నము, దద్దోజనం, పులిహోర, అవి మీ వీలుని బట్టి స్వామివారికి సమర్పించవచ్చు. నేనైతే ఈరోజు వడపప్పు, పానకం మరియు గోధుమ రవ్వతో తయారు చేసినటువంటి కేసరి, అంటే మనము స్వామివారికి సమర్పించే నైవేద్యాలలో కొంచెము తులసి దళం వేసి సమర్పించాలి. చివర్లో ఒక కొబ్బరికాయను కూడా కొట్టి ఉంచాలి. ఆ తర్వాత మరొకసారి ధూపం వేయాలి.
ఇలా ధూపం వేసిన తరువాత స్వామివారికి ఎంతో ప్రీతికరమైన సప్త హారతి అండి. నేను మొన్న చెప్పాను, ఇలాంటి స్టాండ్ నా దగ్గర ఉంటుంది. అందులో స్వచ్ఛమైన ఆవు నేతిలో ముంచినటువంటి పువ్వొత్తులను ఈ స్టాండ్లో పెట్టి చక్కగా ఏకహారతితో వెలిగించి ఆ తరువాత స్వామివారికి హారతి ఇవ్వాలి. మీ దగ్గర ఉంటే ఈ నాలుగు శనివారాలు స్వామివారికి హారతి ఇవ్వండి, చాలా మంచిది. ఒకవేళ ఇలాంటి స్టాండ్ లేకపోయినా ప్లేట్లో ఏడు ఒత్తులను తయారు చేసి చక్కగా స్వామివారికి హారతి ఇవ్వవచ్చు. తరువాత ముత్యాల హారతండి. ప్రత్యేకంగా ఈ తిరుమల శనివారాలనే కాదండి, ప్రతి శనివారం ప్రతిరోజు కూడా మనము నిద్రపోయే ముందు కుటుంబ సమేతంగా స్వామివారికి ఇలా ముత్యాల హారతి ఇస్తే చాలా మంచిది. మనము అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. స్వామివారు ఎంత అందంగా ఉన్నారో చూడండి ఈ హారతి వెలుతురులో. ఒకవేళ మీ దగ్గర ఈ ముత్యాల హారతి స్టాండ్ లేనట్లయితే ప్లేట్లో కొన్ని ముత్యాలు వేసి చక్కగా పచ్చ కర్పూరంతో హారతి ఇస్తే చాలా మంచిది. చివర్లో అక్షింతలు స్వామివారి పాదాల దగ్గర మనము వెలిగించినటువంటి దీపాల దగ్గర ఉంచి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. ఆయన చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. ఈ పూజ అనంతరం నేను ముందుగానే చెప్పాను కదండి, గడ్డకర్పూరంతో పూజ చేశాను కదా, అంతకుముందు ఇలాంటి బాక్సులో ఉంచిపెట్టానండి. అదే బాక్సులో ఈ కర్పూరాన్ని కూడా వేసి పాదాల మండపం దగ్గర వెలిగిస్తున్నాను. ఎందుకో గుడికి వెళ్తే వీడియో తీయాలనిపిదండి. అట్లాగనే స్వామివారిని అక్కడ ఉండే ప్రదేశాలను చూస్తూ అలాగనే ఉండిపోవాలనిపిస్తుంది. అందువలన కాస్త కాస్త తీశానండి వీడియో అనేది. తిరుమల శనివారాలలో ఇంట్లో పూజ చేసుకున్న తరువాత ఏదో ఒక వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే చాలా మంచిదండి. ఇక్కడేనండి నేను గడ్డ కర్పూరాన్ని వెలిగించాను. వెలిగించి లోపలికి వెళ్ళిన తర్వాత ఇంట్లోనే పిండి ప్రమిదలు తయారు చేసుకున్నానండి. ఇంట్లో అయితే ఆ రోజు ఒకటే వెలిగించాను. ఈ పాదాల మండపం దగ్గర ఏడు దీపాలను ఇక్కడ మీరు గమనించగలరు. ఏడు పిండి దీపాలను చక్కగా వెలిగించి పువ్వులు తులసి దళాలతో అలంకరించి నైవేద్యం బెల్లపు మొక్క మరియు కేసరి సమర్పించి ఒక కొబ్బరికాయను కూడా కొట్టి ఉంచానండి. తరువాత చక్కగా స్వామివారి దర్శనం చేసుకొని ఇంటికి బయలుదేరి వెళ్ళాను.
ఇదంతా నేను మొదటి వారం చేసుకున్నటువంటి పూజ అండి. ఇలాగనే మీరు రెండో వారమైనా చేసుకోవచ్చు, మూడో వారమైనా చేసుకోవచ్చు, నాలుగో వారమైనా చక్కగా చేసుకోవచ్చండి. ఇక్కడ నేను పూజా విధానం చెప్పాను కదండి, అలాగనే చేయాలనేం లేదండి. మీ వీలును బట్టి మార్పులు చేర్పులు చేసుకొని చక్కగా పిండి దీపము వెలిగించి పండ్లు సమర్పించి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకున్నా సరిపోతుందండి. అంతేనండి ఈ వీడియో. తిరుమల శనివారాల గురించి ఏమైనా సందేహం ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను తప్పకుండా మీకు జవాబు ఇస్తాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని ముందుగానే అప్లోడ్ చేస్తున్నానండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దసరా అంటే దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదండి. ప్రతిరోజు పూజా విధానము మరియు ఏ నైవేద్యాలు పెట్టాలి పూర్తి వివరాలతో వీడియో అప్లోడ్ చేస్తానండి, తప్పకుండా చూడండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.